హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 70వ భాగం చదువుకుందాం. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. ప్రభుత్వం వారికి ఆ కాగితాలు ఎప్పుడో పిటిషన్ పెట్టాడు. దానికి ఖర్చుల్లో పావు భాగం ప్రభుత్వం ఇస్తానని మాట ఇచ్చింది. మిగిలిన 3 వంతులు కూడా మీరే సమకూర్చుకోవాలని ప్రభుత్వం చెప్పేసరికి కృష్ణవర్మ ఆ విషయాన్ని పేదలకు సహాయాలు చేసే ఎన్నో సంస్థల తరఫున పెద్దవాళ్లకు స్వయంగా తెలియపరిచాడు. తనకు తానుగా తన ఆస్తిలో కొంత వాటాను ఖర్చు పెట్టడానికి తీసి పక్కన పెట్టుకున్నాడు. పని మొదలుపెట్టారు. అండర్ గ్రౌండ్ వేస్ట్ కెనాల్ ఏర్పాటు చేయాలి. అది గూడెం ప్రాంతం దాటిపోయి డ్రైనేజ్ వాటర్ కలిసే ఏరియాకు వెళ్ళే అంతవరకు కూడా అండర్ గ్రౌండ్లోని డ్రైనేజ్ వాటర్ పోయేందుకు కెనాల్ని కట్టాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న రోజు ఉదయాన్నే ఆరంభించాడు కృష్ణవర్మ. తన చేతితోనే పలుగు దింపాడు మొదటిసారిగా. అంతే, గూడెంలో యువకుల ఉత్సాహం ఉన్నవాళ్ళు, పని కోసం ఉన్న వాళ్ళందరూ కలిసి కష్టపడడం మొదలుపెట్టారు. కృష్ణవర్మ మాటలకు ఎంతో ఉత్సాహంగా, శక్తివంతంగా, అందరి కోసం, అందరం మంచి కోసం, రేపు మీ తరతరాల రోగస్త్రం కాకుండా ఇబ్బంది లేకుండా ఆరోగ్యవంతంగా జీవించడం కోసం ఈ ఏర్పాట్లు, అందుకని మీ చేతులతో మీరే మీకు సహాయం చేసుకోండి అని ఉత్సాహపరిచాడు. అంతే, పని చాలా ఉత్సాహంగా ప్రారంభించారు. కృష్ణవర్మ తలపెట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టడానికి గూడెంలో యువకులు, బలమైన వారు, పని కావాల్సిన వారందరూ ముందుకు రావడంతో మిషన్లు అంత వేగంతో పని జరుగుతూ ఉంది. కృష్ణవర్మకు ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు కృష్ణవర్మ గూడెంలో పూర్వం నాటి వేప చెట్టు కింద కూర్చుని వైద్యం చేస్తున్నాడు. గూడెంలో ప్రజల కోసం కృష్ణవర్మ వారందరూ ఎంతో ఆప్యాయంగా తెచ్చిస్తున్న ఆహార పదార్థాలను కాస్త రుచి చూసి వారి మనసుకు సంతోషం కలిగిస్తున్నాడు. ఒక పక్క డ్రైనేజీ కట్టుబడి పనులు చూస్తూ ఇంజనీర్తో మాట్లాడుతూ సరైన సలహాలు ఇస్తూ ఉన్నాడు. గూడెం వారికి వ్యాక్సిన్స్ కోసం డాక్టర్ మిత్రా గారి సలహా తీసుకుని దానికి తగ్గట్టుగా కంప్లైంట్స్ అన్నీ కూడా ఫైల్ చేసి పంపవలసిన చోటికి పంపించాడు. అతి త్వరలోనే వ్యాక్సిన్స్ కూడా వచ్చేస్తాయి అని కాల్ చేసి చెప్పారు డాక్టర్ మిత్రా గారు. చాలా సంతోషపడ్డాడు కృష్ణవర్మ. మీరు మా కోసం ఇంత త్వరగా ఉదార మనస్సుతో సహాయం చేయడం చాలా గ్రేట్ సార్ అంటూ మెచ్చుకుంటున్న కృష్ణ మాటలకు, అసలు గొప్పతనం అంతా నీదే డాక్టర్ కృష్ణ, కోట్లకు అధిపతి అయి ఉండి మీకే అవసరమని గూడెం వారికి అంత నిస్వార్థంగా త్యాగం చేస్తున్నారు. మీరు కట్టే కట్టడాలకు కూడా డొనేట్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. నాలాగే 10 మంది డాక్టర్లు ముందుకు వచ్చారు. తద్వారా మేమంతా కలిసి కొంత ధనాన్ని సేకరించి మీరు చేసే సేవా కార్యక్రమాలకు అందజేస్తామని చెప్పారు డాక్టర్ మిత్రా. సేవ చేయాలని చాలామందికి ఉంటుంది, కానీ దానికి కూడా ఒక మార్గ నిర్దేశం చేయటానికి ఖచ్చితంగా ఒకరు కావాలి. ఆ మార్గ నిర్దేశం కూడా కృష్ణవర్మ అయినందుకు డాక్టర్ మిత్రా గారు చాలా సంతోషపడుతూ ఆయనను పొగడ్తలతో ముంచెత్తారు.
మీ పెద్దల దీవెనలుండగా నాకే లోటు లేదు సార్. నేను ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలను అంటూ సంతోషపడ్డాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ తన దగ్గరకు వస్తున్న పేషెంట్స్ అందరినీ చూస్తూ అటు వృత్తి ధర్మానికి ఇటు తన మనోధర్మానికి మధ్యగా పనిచేస్తున్నాడు కృష్ణవర్మ. ఇంతలో శ్రావణి ఫోన్ చేసింది. కాలేజీలో క్లాసులు సవ్యంగా జరుగుతున్నాయని, కృష్ణవర్మ స్థానంలో ఒక గొప్ప ప్రొఫెసర్ వచ్చారని, చాలా చక్కగా చెప్తున్నారు. చాలా చక్కగా చెప్తున్నారు అనాటమీ క్లాసెస్ ఆ సార్ అని చెప్పింది. ఆయనకు రికమెండేషన్ లెటర్ పెట్టి మరీ రప్పించాను శ్రావణి. నాతో పనిచేసే లేడీ డాక్టర్ శ్రావణి కోసమని నవ్వి, ఆయన చెప్పే విధానం చాలా బాగుంటుంది, ఆయన అనుభవం అంత భయం ఉండదు మన వయస్సు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. సరదా సరదాగా మాట్లాడుకుని ఎవరి విధులకు వారు వారు నిబద్ధులై ఉన్నారు. ధరణి ఆలోచిస్తూ ఉంది. నిజానికి చరిష్మాను చూస్తుంటే ఎంతో గర్వంగా మాట్లాడుతుందే గాని ఆమె మనసులో ఏదో నిజం దాస్తుంది అనిపించింది. కాసేపటి క్రితం తన తోడికోడలు సాధన వర్మ మాట్లాడినప్పుడు ఆ సంగతులు తెలుసుకుంది. ఎందుకనో ధరణి సాధనతో మాట్లాడాక కొన్ని ఆలోచనలు కలిగాయి. అనురాధ మంచి చెడ్డ కనుక్కుని ఫోన్లో చాలాసేపు మాట్లాడింది ధరణి వర్మతో. రాధాకృష్ణ గారు మాట్లాడుతూ, చాలా తెలివైన అమ్మాయి ధరణి, ఎంతో చక్కగా చేస్తున్నావు ప్రతి పనిని అంటూ మెచ్చుకున్నారు. అత్తగారు చెప్పినట్లు ఉన్నారు తన గురించి. అన్నయ్య చాలా గౌరవంగా చూస్తారు తనను. రవివర్మ ఆనందంగా నిద్రపోతున్నాడు. ఆయన వైపు చూసి ఇప్పుడిప్పుడే ఫ్యాక్టరీని చాలా శ్రద్ధగా పట్టించుకుని చూసుకుంటున్నారు. పనిలోకి వెళ్ళడమే ఆలస్యం, కానీ వెళ్ళాక మాత్రం తాడో పేడో తేల్చుకునేలాంటి మనస్తత్వం ఉన్న రవివర్మ గారిని ఫ్యాక్టరీకి పంపి మంచి పని చేశానని చాలా సంతోషపడింది ధరణి. వర్మాస్ కుటుంబంలోకి ఒక కోడలుగా వచ్చానని తన వేలికి ఉన్న ఉంగరం చూసుకుంది ధరణి. రాజముద్రిక లాంటి ఆమె ఉంగరాన్ని చూస్తూ ధరణి మనసు బాధతో మూలిగింది. తను తీసుకునే నిర్ణయాల వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. తను గెలవాలన్నది ఒక పక్క నుంచితే కుటుంబం గెలవాలన్న విషయం గురించి ఆలోచించాలి. రేపు వెళ్ళి నానమ్మతో కాసేపు మాట్లాడి రావాలి. ఆ తర్వాత కేసు విషయం ఆలోచించాలనుకుంది ధరణి. ఆమె కన్నుల్లో సన్నటి కన్నీటి తెర. ఏ వృత్తిలో అయినా స్త్రీకి లేనిపోని బాధలు తప్పవు. అక్క సాధన చెప్పిన మాటల్లో చరిష్మా మరీ అంత తెలివిగలదైతే మాత్రం కాదు అని నిర్ధారణ అవుతుంది. కానీ ఈగో మాత్రం ఎక్కువే అని చెప్పింది. చరిష్మా కోర్టులో తమపై కేసు వేసేటప్పుడు ఆమె సొంతక్క తనతో మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడింది. ఎందుకు అర్థం కాలేదు ధరణికి? కొన్ని విషయాలకు పెద్దవాళ్ళ సలహాలు కూడా ముఖ్యం. రాజశేఖర్ నిలయంలోని పెద్దల నిర్ణయాలు కొన్ని చూడాలి రేపు. ఆ తర్వాత అత్తగారితో మాట్లాడాలి. ఆ తదుపరి కేసులో అసలు విషయాలు చూడాలి. విశ్వనాథ్ గారి కేసును తననే తీసుకుని గెలిపించమంటున్నారు. తాను గెలవడం అంత ముఖ్యం కాదేమో అనిపించింది ధరణికి. ఎందుకో తనకి కేసులో ఏదో నిజం దాగి ఉంది.
ఒకవేళ అది తన కుటుంబానికి సంబంధించినదే. ఆ తర్వాత తమ కుటుంబ పరిస్థితులను పూర్తిగా అవగాహన చేసుకోకుండా ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే ఆ తర్వాత వచ్చే కుటుంబ సమస్యలకు ఏ కోర్టు తీర్పు చెప్పలేదు. మానసికమైన కోర్టులో అందరూ దోషులుగా మిగులుతారు. అటువంటి కేసు ప్రస్తుతానికి తన ముందు నిలబడి తనను వెక్కిరిస్తూ ఉంది. చెప్పలేము, కేసు బయటపడే వరకు అసలు దోషులు మంచివాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. ధరణి తను సేకరించిన విషయాలన్నిటినీ పొందుపరుచున్న ఫైల్ని మరొకసారి ఓపెన్ చేసింది, ఇంకేదైనా క్లూ దొరుకుతుందేమోనని. ధరణి విశ్వనాథ్ గారితో ఒక విషయం మాట్లాడింది. దాని గురించి ఆయన కులంకుశంగా చెప్పారు. ఆ రోజు ఉదయం అత్తగారికి భర్తకు చెప్పి ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళింది. తన ఫ్రెండ్ అడ్వకేట్ శ్రీవల్లి కూడా వెళ్ళింది ఆమెతో. శ్రీవల్లికి చరిష్మా నెంబర్ ఇచ్చింది ధరణి. శ్రీవల్లి చరిష్మాకు ఫోన్ చేసి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. కొన్ని ఇంపార్టెంట్ ఫొటోస్ నా దగ్గరే ఉన్నాయి. వాటిలో కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి నీ గురించి. అవి బయటకు చెబితే నాకు చాలా డబ్బు వస్తుంది. కానీ మీకు ఒకసారి చెప్పి చూస్తే అంతకుమించి డబ్బులు ఇస్తే మీతోనే డీల్ చేసుకుంటాను అని ధరణి వైపు చూసి నవ్వుతో ఫోన్లో మాట్లాడుతుంది శ్రీవల్లి. ఓకే వస్తా అని చెప్పిందా శ్రీవల్లి అన్నది ధరణి. అవును, పాపను కూడా తీసుకుని రమ్మని చెప్పాను. పాపను తీసుకుని రాలేదు అని చెప్పింది. చరిష్మా ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం సాధన గ్రహించింది. పాపను తీసుకురాను అంటుందేమిటి? ఎక్కడికి? ఏ విషయం చెప్పదు. అయితే బయట లగ్జరీగా తిరుగుతుంది, లేకపోతే గది లోపలే ఉంటుంది. తల్ల బద్దలైపోతుంది నాకు. అటు బిడ్డని చూసుకోదు, ఏదోలాగా ఉంటుందని బాధగా సాధన తల పట్టుకుని కూర్చుంది. ఇంట్లో చరిష్మా రెడీ అయ్యి బయటకు వెళ్ళబోతుంటే ఎక్కడికి చరిష్మా అన్నది సాధన. ఏం లేదక్కా, ఇప్పుడే వస్తానంటూ బయలుదేరింది చరిష్మా. చరిష్మాకు తెలియకుండా ఆమెను అనుసరించింది సాధన లక్కీని తీసుకుని. చరిష్మా ఒక పార్క్లోకి వెళ్ళడం గమనించింది సాధన. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. అక్కడ చరిష్మా మాట్లాడుతున్న వారి వైపు చూసి చరిష్మా ఏదో బాధపడుతూ అడుగుతుంది. మోహన్ వర్మ ఏదో చెబుతున్నారు. ఏడుస్తున్నట్టుంది చరిష్మా. ఏమిటి ఇదంతా అనుకున్న సాధన కనపడకుండా ఒక పక్కకు వెళ్ళిపోయింది. కానీ ఆ దృశ్యాన్ని ధరణి చూసింది. సాధనను కూడా గమనించింది. సంథింగ్ రాంగ్ అనుకుంది ధరణి. శ్రీవల్లి మాటలను రికార్డ్ చేసింది. మోహన్ వర్మ వెళ్ళిపోయాడు. టైం చూసుకుని చరిష్మా అరగంట తర్వాత వస్తానన్నారు. ముందుగానే బావగారితో మాట్లాడాలని అక్కడికే పిలిచింది. తన పరిస్థితి ఏమిటో అని తల కొట్టుకుంది.
తర్వాత సాధన వేరే ఒక అమ్మాయితో మాట్లాడుతున్న చరిష్మా వైపు చూసి అసలు ఏం అర్థం కాలేదు సాధనాకి. ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగింది, తన ఇంట్లో తనకి తెలియకుండా ఏదో జరుగుతుంది. తన చెల్లెలు అంత బాధపడాల్సిన అవసరం ఏముంది, అది తన భర్త దగ్గర. చూద్దాం ఈరోజు అసలైనా ఏదైనా చెబుతారేమో తన భర్త, లేకుంటే అసలు రహస్యాలు అతని దగ్గరే ఉంటుంది. ఎవరైనా సరే నా చెల్లి జోలికి వస్తే ఎవరిని వదలను అని కోపంగా ఇంటికి బయలుదేరింది సాధన. మీరెవరు అని అడిగింది చరిష్మా. నాకు డబ్బు కావాలి అంతే, ఏదైనా కొన్ని లూప్స్ దొరికితే అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాను, అది నా వృత్తి అన్నది నవ్వుతూ ఒక రకంగా Srivalli. Black tight T shirt వేసి, జీన్స్ ప్యాంట్ వేసి, కళ్ళకు బ్లాక్ అద్దాలు పెట్టి, ముక్కు వరకు క్లాత్ కట్టుకుని ఉన్న శ్రీవల్లిని ఎలాగో పోల్చుకోలేదు చరిష్మా. వాళ్ళకు మరొక వైపు చెట్లలో కూర్చుంది ధరణి. ఈ ఫోటో బయట పెడితే మీ అక్కతో మీకు బాధ ఏమో అంటూ నవ్వింది శ్రీవల్లి. నాకేం బాధ మా అక్కతో అన్నది చరిష్మా. ఎందుకంటే ఇక్కడ రవివర్మ గారి స్థానంలో ఉన్నది మోహన్ వర్మ. ఆ విషయం కెమెరా విషయంలో అన్ని టెక్నాలజీలు తెలిసిన నాకు తెలుసు. పైగా ఆ ఫోటోలు మీకు అనుకూలంగా మార్చింది కూడా నా ఫ్రెండ్ అంటూ ఒక రకంగా నవ్వింది గొంతు మార్చి శ్రీవల్లి. My God అనుకుంది చరిష్మా. చూడు, అదంతా నీకు అనవసరం. ఏ విషయాలైనా మా బావగారు చూసుకుంటారు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఆయన మామూలు వ్యక్తి కాదు, గుర్తుపెట్టుకో అన్నది చరిష్మా. ఫోటోలు తీసిన వాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకుంటారులే మా బావగారు అన్నది చరిష్మా. ఆ విషయమేగా మీ బావగారితో అరగంట ముందు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు, ఏం పాపం అన్నది శ్రీవల్లి. మా పర్సనల్ విషయాల్లో తల దూర్చడానికి నీకెంత అధికారం అన్నది చరిష్మా. ఎవరి తిప్పలు వారివి, కొద్ది డబ్బు కోసం కొందరు, ఆస్తుల కోసం కొందరు, వాటాల కోసం కొందరు, అందరిది ఒకటే బాధ అన్నది శ్రీవల్లి నవ్వుతూ. డబ్బు కోసం ఏమైనా చేయగల ఆడదానివి నువ్వు, ఆడదాని చరిత్రకి కలంకం నువ్వు అంటున్న శ్రీవల్లి వైపు చూసింది కోపంగా చరిష్మా. డబ్బులేమీ లేని వాళ్ళం కాదు మేము, అసలు నాకు అంటూ కోపంలో నోరు స్లిప్ అవ్వబోయిన చరిష్మా నిగ్రహించుకుంది కోపాన్ని. అబ్బా కంట్రోల్ అయిపోయింది, అస్సలు పాయింట్ వచ్చేదే అనుకుంది ధరణి. శ్రీవల్లి వైపు చూసి రెచ్చగొట్టినట్టు మెసేజ్ పెట్టింది ఫోన్లో ధరణి. ఓకే అన్నది శ్రీవల్లి. మే కమిన్ సార్ అంటూ ఒక అందమైన అమ్మాయి వెస్ట్రన్ మోడర్న్ డ్రెస్లో లోపలికి వచ్చింది. కమీన్ అన్నాడు వర్క్లో ఉన్న రవివర్మ. చెప్పండి అంటూ క్యాజువల్గా చూస్తున్న రవివర్మ వైపు చూసి, ఏమిటి కళ్ళల్లో ఒక్క నక్షత్రం పుట్టలేదు నన్ను చూసి, ఎంతటి వారికైనా కళ్ళల్లో నక్షత్రాలు మెరుస్తూ కనబడతాయి నన్ను చూస్తే అని ఆశ్చర్యంగా చూసింది గ్రీష్మ. ఎవరు మీరు అన్నారు రవివర్మ. అపాయింట్ చేశారు సార్ ఆఫీస్లో కంప్యూటర్ వర్క్ కోసం, ఇంకా మీ స్పెషల్ పనుల కోసం నియమించారు సార్ అన్నది తిప్పుకుంటూ గ్రీష్మ.
ఎవరు మిమ్మల్ని అపాయింట్ చేసింది అన్నాడు రవివర్మ కాస్త చిరాగ్గా. పని కావాల్సిన వారికి పని కల్పించాలి. ఇటువంటి వారికి అసలు ఎందుకు పని కల్పిస్తారని మనసులో చిరాకు పడుతూ వసుంధరాదేవి గారు సార్ అన్నది గ్రీష్మ. ఓకే, మీరు కాసేపు బయట కూర్చోండి వెళ్ళి అన్నాడు రవివర్మ. తల్లికి ఫోన్ చేశాడు రవివర్మ. అవును బాబు, గ్రీష్మ అని చాలా ఇబ్బందుల్లో ఉంది. సరే అని జవాబు ఇచ్చాను బాబు అని చెప్పింది వసుంధరాదేవి. ఆ అమ్మాయి ఇబ్బందుల్లో ఉందమ్మా, నీకు అలా ఎలా అర్థమైంది అనుకున్నాడు రవివర్మ. కానీ వసుంధరాదేవి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు గ్రీష్మ రంగు వెలిసిన జాకెట్లు, కాటన్ శారీ, దీన అవస్థల్లో రెడీ అయి వెళ్ళింది. ఎప్పుడు చూస్తున్న గ్రీష్మను చూస్తే ఉద్యోగం కాదు కదా, ఆఫీస్ గేట్ కూడా దాటనివ్వదు వసుంధరాదేవి గారు. అమ్మిచ్చింది ఎలా అనుకుని అక్కడ స్టెనో వర్క్ చేసే టేబుల్ అవన్నీ కూడా బయటకు షిఫ్ట్ చేయించాడు రవివర్మ. అది వరకు పెద్ద వయసు ఆమె వర్క్ చేసేది, ఆమె లీవ్లో ఉంది. అదేమిటి పని చేయవలసింది లోన కదా అన్నది ఒక రకంగా గ్రీష్మ. ఎక్కడ చేసినా నువ్వు చేయాల్సింది ఈ వర్క్ కదా అన్నారు అక్కడ ఉన్న కొందరు నవ్వుతూ. గ్రీష్మ టేబుల్ బయటకు వచ్చేసరికి వర్కర్స్కి కొంతమందికి ఆనందంగా ఉంది. ధరణికి మెసేజ్ పెట్టాడు రవివర్మ, ఎక్కడున్నారు ఏం చేస్తున్నారంటూ. మొత్తం నేను తర్వాత షేర్ చేస్తాను సార్ అంటూ నవ్వుతూ మెసేజ్ పెట్టింది ధరణి. చరిష్మాను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తుంది శ్రీవల్లి. తర్వాత శ్రీవల్లి అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా తెలివిగా సమాధానం చెప్పింది చరిష్మా. మీరు చాలా జోవియల్గా పబ్ కల్చర్కి ఇష్టపడుతూ ఉంటారని తెలుసు నాకు అన్నది నవ్వుతూ శ్రీవల్లి. అది నిజమే కావచ్చు అన్నది చరిష్మా ఒక రకంగా నవ్వుతూ. మీరు మీ బావగారి తమ్ముడు రవివర్మ గారితో బాగా చనువుగా ఉండేవారని అందరూ చెప్పుకుంటున్నారంటూ నవ్వింది శ్రీవల్లి. చూడండి, మీ దగ్గర ఏదో ఫోటో పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేయాలని అనవసరమైన ప్రశ్నల్లోకి మీరు నన్ను లాక్ వెళ్తున్నారు అని నేను అనుకుంటున్నాను. అడగవలసిందేదో సూటిగా అడగండి, కరెక్ట్గా సమాధానం చెప్తానన్నది కోపంగా చరిష్మా. పెళ్లి కాకుండా బిడ్డను కనడం ధైర్యంతో కూడుకున్న పని. బిడ్డ కోసం మీరు చేసిన త్యాగం చాలా గొప్పగా ఉంది అంటూ పొగిడింది శ్రీవల్లి. బిడ్డ కోసం ఏ త్యాగం చేయలేదు, అబోర్షన్ చేయించడానికి కుదరలేదు. నిజానికి ఆ బిడ్డను ప్రేమగా పెంచింది మాత్రం మా అక్క. అబద్ధాలు మాత్రం నేను చెప్పలేనన్నది చరిష్మా కోపంగా. అంటే బిడ్డపై మీకు మమకారం లేదా అన్నది శ్రీవల్లి. మీ ప్రశ్నలు చూస్తుంటే ఏదో బ్లాక్మెయిల్ చేయడానికి అడుగుతున్న ప్రశ్నల్లా లేవు. లాయర్ ప్రశ్నలతో నాలో నిజాన్ని రాబట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా వేస్తున్న ప్రశ్నలు అంటూ నవ్వింది చరిష్మా. Thank you, ఒక రకంగా అలాగే అనుకోండి అన్నది శ్రీవల్లి. కరెక్ట్ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలన్న గుండె ధైర్యం కావాలి. నిజం చెప్పాలంటే అది మాత్రం నిజం అన్నది శ్రీవల్లి.
మీ లైఫ్లో ఎవరిని ప్రేమించలేదా? ఎవరితోనూ శరీరాన్ని పంచుకోలేదా ఇంతవరకు? మీరు స్వచ్ఛమైన కన్య అంటూ ప్రశ్నించింది చరిష్మా కాస్త కోపంగా. అవేమి ప్రశ్నలు అడగడం అంటూ కాస్త నవ్వుతూ శ్రీవల్లి కోపాన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడింది. అలాగే ఉంటుంది మరెవరికైనా. లోపల కోపం దాచుకుని పైకి నవ్వితే నీ కళ్ళల్లో కోపం కనిపించట్లేదు అనుకుంటున్నారా అన్నది చరిష్మా. మీరు లా చదవాల్సింది, చాలా గొప్ప అడ్వకేట్గా ఎదిగేవారు అంటూ నవ్వింది శ్రీవల్లి. జీవిత కష్టాలు ఎదుర్కోవడం వస్తే చాలు, ఒక లాయర్, ఒక లయ్యర్ అన్నీ పక్కా యాక్టర్స్ పుడతాయి ఆ కష్టాలకు వాళ్ళల్లోనే అంటూ నవ్వింది చరిష్మా. అంటే మీరు కష్టాలు పడుతున్నారా అంటూ నవ్వింది శ్రీవల్లి. అలా అని నేను చెప్పలేదే అన్నది చరిష్మా. సాంప్రదాయాలు ఆచారాల పట్ల మీ అభిప్రాయాలు ఎలా ఉంటాయి అంటున్న శ్రీవల్లి మాటలకు నవ్వింది చరిష్మా. మీరేమైనా టీవీ యాంకరా? ఇవన్నీ టీవీలో ప్రచారం చేస్తారా ఏమిటి? ఒకప్పటి మోడల్ని అంటూ నవ్వింది చరిష్మా. ఒక రహస్యం చెప్పనా? నీతో మాట్లాడుతుంటే అలాగే మాట్లాడాలనిపిస్తుంది చరిష్మా. ఒకప్పటి నా ఫేవరెట్ మోడల్ మీరు, అందుకే అలా అనిపిస్తుంది, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నాను అంటూ నవ్వేసింది శ్రీవల్లి. ఇక నేను బయలుదేరుతానని చెప్పింది చరిష్మా. అవును, పాప ఎదురు చూస్తూ ఉంటుంది కదా, ఎంతైనా బిడ్డ కల తల్లి బాధ నాకు తెలుసు, ఎందుకంటే నేను ఒక తల్లికి బిడ్డనే కదా అన్నది శ్రీవల్లి. మీరు అలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నేనేం ముసల్దాన్ని కాదు అన్నది కోపంగా చరిష్మా. అవును, మీరు అప్పటికీ ఇప్పటికీ అంతే అందంగా ఉన్నారు, ఒక బిడ్డను కన్నట్టు కూడా కనిపించడం లేదు. ఆ మాట జనంలో బాగా ఉంది. మోడలింగ్ ఎందుకు మానేశారన్నది శ్రీవల్లి. మోడలింగ్ రంగం పాల మీద పొంగులాంటిది, అదెంతసేపు ఉంటుంది, ఇది అంతే, అవకాశాలు ఎప్పుడు ఉండవు కదా, నిలవ పాలు పొంగవు మరి అంటూ నవ్వింది చరిష్మా. అబ్బో, అద్భుతమైన ఫిలాసఫర్ కూడా ఉన్నారు మీలో అంటూ నవ్వింది శ్రీవల్లి. శ్రీవల్లి తన దగ్గరున్న ఫోటో చూపించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న poster thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.